అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి నవల శీర్షిక మళ్ళీ ఎప్పుడో ఎక్కడో, ఆరవ భాగం. ఇది డిటెక్టివ్ నవల కాదని తెలుసండి, కానీ అందరూ చదవమన్నారని మొదలుపెట్టేశాను. ఇందులో కొంచెం రొమాన్స్ ఎక్కువగా ఉంది. సో చదవటానికి కాస్త ఇబ్బందిగా అనిపించినవన్నీ కూడా కట్ చేస్తున్నాను, గమనించగలరు. ఆరు నెలల క్రితం రూపమతి భర్తకి ట్రాన్స్ఫర్ అయ్యి అతనితో బొంబాయికి వెళ్ళిపోయింది. ఉన్న ఒక్క స్నేహితురాలు దూరమైపోయింది. సాయంకాలం ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి ఆరు గంటలయ్యేది. వెంటనే ఇంటికి వెళ్ళాలని కానీ, ఇంటికి వెళ్ళి వంట చేయాలని కానీ తొందర ఏమీ లేదు. లైబ్రరీలో నుంచి పుస్తకాలు తెచ్చుకుని చదువుతూ కూర్చునేది. ఒక్కొక్క రోజున వంట చేయటం బద్ధకమేసి ఒక గ్లాసు మజ్జిగ త్రాగి నిద్రపోయేది. తండ్రి పోయిన తర్వాత మీనాక్షి జీవితంలో ఏమీ మార్పు రాలేదు. అలాగే బ్రతుకుతోంది. కానీ అసంతృప్తి ఎక్కువైంది. తను అలా వంటిగానే పెళ్లి కాకుండా ఉండిపోతాననే నిశ్చయానికి వచ్చేసింది. అందువల్ల రేపు గురించి ఏమీ ఉత్సాహం లేదు. పక్క ఇంట్లో వాళ్ళని కిటికీలోంచి చూస్తూ గంటలు గడిపేది. పొద్దున్న ఆ ఇల్లాలు పిల్లలకి నీళ్లు పోసి బట్టలు తొడిగి స్కూలుకు పంపించటం, తర్వాత భర్తకి అన్నం వడ్డించి ఆఫీస్కి పంపించటం, తర్వాత తను తిని వంట ఇల్లు కడిగి ఒక గంట విశ్రాంతి తీసుకుని లేచి క్యారియర్లో పిల్లలకి స్కూలుకి భోజనాలు తీసుకువెళ్ళటం, తిరిగి రాగానే పొయ్యి వెలిగించి సాయంకాలం పిల్లలు రాగానే పెట్టేందుకు టిఫిన్లు చేయటం, అల్లరి చేస్తూ పిల్లలు రావటం. ఆమెకి క్షణం తీరుబడి ఉండేది కాదు. తనకో ఆఫీస్ నుంచి వచ్చాక అంతా తీరుబడే. ఎవరి పిల్లనో పిల్లవాణ్ణో తెచ్చుకుని పెంచుకుందామని చాలాసార్లు ఆలోచించింది. కానీ ఎవరిస్తారు, ఎవరినని అడగటం? అది ఆలోచనగానే మిగిలిపోయింది. రోజంతా గడపటం ఒక ఎత్తు, రాత్రుళ్ళు గడపటం ఒక ఎత్తు అయింది మీనాక్షికి. చీకటి పడుతుందంటేనే భయంగా ఉండేది. దొంగలు పడతారని కాదు, దయ్యాలు వస్తాయని కాదు, చీకట్లో ఉండటం గుబులని కూడా కాదు. ఒంటరిగా పక్క మీద అటు నుంచి ఇటు వరకు దొర్లినా ఎవరి చెయ్యి కాలు తగలకుండా, మాట్లాడేందుకు ఎవరూ లేకుండా పడుకోవటం చాలా కష్టంగా ఉండేది. దిండును కావలించుకుని పడుకునేది. ఒక్కొక్కప్పుడు ఒక రాత్రివేళ నిద్రలేచి వెక్కి వెక్కి ఏడ్చేది.
ఏం తప్పు చేశాను? ఎందుకు ఇలా ఒంటరిదాన్ని అయిపోయాను? బతుకు వ్యర్థమైపోయింది. తను ఎందుకు కొరగాకుండా ఉంది? ఇదేం బ్రతుకు అని కుమిలిపోయేది. ఒక్కొక్కప్పుడు అర్ధరాత్రి నిద్రలేచి అద్దం తెచ్చుకుని మొహం గంటల తరబడి చూసుకునేది. కళ్ళ కింద ముడతలు వస్తున్నాయి. నాలుగు వెంట్రుకలు నెరిశాయి. తనకి ఇరవై తొమ్మిదేళ్లేనని ఎలా తెలుస్తుంది? నలభై దాటినట్లు కనబడుతుండాలి. లేకపోతే పూర్వంలా బస్టాప్ దగ్గర, రోడ్ల మీద మగవాళ్ళు తనని ఎందుకు చూడటం లేదు? ఎప్పుడో ఐదేళ్ల క్రితం ఒక ముప్పై ఏళ్ల అతను తను ఆఫీసు నుంచి వస్తుంటే తన వెనకే వచ్చాడు. వెంటపడ్డాడు. తనకి చచ్చేటంత భయం వేసింది. ఇంట్లో తండ్రి ఉంటాడో ఉండడో. వెనక్కి తిరిగి చూడకుండా ఇంటి వరకు చకచకా నడిచి తలుపు తట్టి నాన్నగారు అని కేక వేసింది. తర్వాత వెనక్కి తిరిగి చూసింది. అతను గబగబా వెళ్ళిపోయాడు. ఇప్పుడెందుకు ఎవరూ తన వెంటపడటం లేదు? తనలో ఏమాత్రమూ ఆకర్షణ లేదు. అందుకే అయి ఉండాలి తనకి ముసలితనం వస్తోంది. అందుకే తన వంక ఎవరూ చూడటం లేదు. ఆఫీసులో తను పనిచేస్తున్న సెక్షన్లో ముప్పై ఐదుగురు మగవాళ్ళు పనిచేస్తున్నారు. వాళ్ళల్లో ఒకడు కూడా తనని ఏనాడూ చనువుగా పలకరించలేదు. సినిమాలకి పిలవలేదు. తన ఇంటికి వస్తాననలేదు. ఎందుకు? తను ముసలిదైపోయింది. ముసలిదాన్ని ఎవరు వాంఛిస్తారు? రోజూ రాత్రి ఆ ఆలోచనలతోనే నిద్రపోయేది. ఇట్లాంటి ఆలోచనలతోనే ఒక సంవత్సరం గడిపేసింది. మీనాక్షికి ముప్పై ఏళ్ళు వచ్చాయి. Bombay. Dear Meena, wish you very happy birthday and many more returns. ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఏళ్ళు వస్తాయో ముప్పై నుండి ముప్పై ఒకటి వస్తుందో జ్ఞాపకం లేదు. ఇక్కడ ఖర్చు చాలా ఎక్కువగా ఉంది. ఇంటికి రెండు వందలు అద్దె. అది రెండు గదులే. పిల్లల చదువు పెద్ద సమస్య అయింది. స్కూలు దగ్గరలో లేదు. బహుశా ఇంకొక రెండు నెలల్లో నేను మా నాన్నని అమ్మని చూడటానికి ఎర్నాకుళం వెళ్తాను. అప్పుడు మద్రాసు వచ్చి నీ దగ్గర రెండు రోజులుంటాను. నీకు ఇబ్బంది కాదు కదా? అన్నట్లు వారం రోజుల క్రితం జూహీ బీచ్ దగ్గర నాకు జోసెఫ్ కనిపించాడు. ఆరు నెలల క్రిందట మన దేశానికి వచ్చి బొంబాయిలోనే ఉద్యోగం చేస్తున్నాడట. ఆఫీస్ పని మీద తరచూ మద్రాసు వస్తూ ఉంటాడట. నీ అడ్రస్ ఇచ్చాను. ఈసారి మద్రాసు వచ్చినప్పుడు నిన్ను తప్పకుండా కలుసుకుంటానన్నాడు. నువ్వు ధైర్యం చేయాలి మీనా. ఆ నాగరాజుతో షాకింగ్ అనుభవం తర్వాత బొత్తిగా మనిషివి ముడుచుకుపోయావు. మగవాళ్ళందరూ దుర్మార్గులని మోసగాళ్ళని అనుకోకూడదు. మంచివాళ్ళైన మగవాళ్ళని కలుసుకునేందుకు నువ్వు ఏ ప్రయత్నమూ చేయటం లేదు. అంతేకాదు మీనా, అన్నం ఎంత అవసరమో మనిషికి కోరిక కూడా అంతే అవసరం. అది లేకపోతే ముసలివాళ్ళు అయిపోతారు.
ఆ అనుభవమే లేకుండా బ్రతికి చచ్చిపోవటం నిజానికి అసలు బ్రతకనట్టే. నువ్వు ఇలాగే ఇంకా ఐదేళ్లు గడిపావంటే అసలు ఆ అనుభవమే ఇక ఉండదు. జాగ్రత్త, త్వరపడు. జవాబు రాయి. రూప. ఎప్పుడో నెలకో రెండు నెలలకో ఒకసారి రూప ఉత్తరం రాస్తుంది. ఉత్తరాలు రాసే స్నేహితులు ఇంకెవరూ లేరు మీనాక్షికి. అందువల్ల రూప రాసిన ఉత్తరం రోజూ నాలుగు ఐదు సార్లు చదువుకుంటూ ఉంటుంది. ఆఫీసు నుంచి వచ్చి స్నానం చేస్తుండగా తలుపు తట్టిన చప్పుడయింది. వస్తున్నాను అని కేకేసి త్వర త్వరగా సబ్బు రుద్దుకుని నీళ్లు పోసుకోవటం ముగించింది. ఎవరు? తన ఇంటికి ఎవరు వస్తారు? ఎదురింటి అమ్మాయి అయి ఉంటుంది. అప్పుడప్పుడు వచ్చి పత్రికలు తీసుకువెళుతుంది. గబగబా చీర కట్టుకుని నీళ్ల గదిలోంచి బయటకు వచ్చి కిటికీలోంచి చూసింది. ఎవరో మగవాడు ఫుల్ సూట్లో ఉన్నాడు. మొహం కనిపించలేదు మీనాక్షికి. ఒక నిమిషంలో వస్తాను అనేసి అవతల గదిలోనికి పరిగెత్తింది. ఐదు నిమిషాల తర్వాత బట్టలు సరిగ్గా కట్టుకుని పౌడర్ అద్దుకుని జుట్టు సర్దుకుని వచ్చి తలుపు తీసింది. చేతిలో ఫెల్డ్ హ్యాటు, ఇంకొక చేతిలో సిగరెట్ డబ్బా, బూడిద రంగు రయాన్ సూటు, కళ్ళద్దాలు, పల్చని నల్లని జుట్టు, నల్లని ఒంటి రంగు. అతను చిన్నగా నవ్వి, మీరు నన్ను గుర్తుపట్టినట్లు లేరు అన్నాడు. మొదట్లో మీనాక్షి నిజంగానే గుర్తుపట్టలేదు. కానీ అతని కంఠస్వరం విన్నాక, ఎందుకు గుర్తుపట్టలేదు? రూప రాసింది మీరు ఈ ఊరు వచ్చినప్పుడు నన్ను చూడ్డానికి వస్తారని. రండి అన్నది తలుపు బార్లా తెరిచి, తలుపుకున్న తెర తలుపు మీదకి వేస్తూ. Thank you అంటూ అతను లోపలికి వచ్చి కూర్చున్నాడు. ఎప్పుడు వచ్చారు? అడిగింది మీనాక్షి. ఇవాళే పొద్దున్న అన్నాడు. రెప్ప వాల్చకుండా చూస్తున్నాడు మీనాక్షిని. తర్వాత ఏం మాట్లాడాలో తోచలేదు మీనాక్షికి. బొంబాయిలో ఉంటున్నారన్నమాట అన్నది. అవును. మొదటి పది నిమిషాలు ఇద్దరికీ చాలా ఇబ్బందిగానే ఉంది. తర్వాత ఇద్దరూ చనువుగా మాట్లాడడం ప్రారంభించారు. తన తండ్రి పోవటం, తన ఉద్యోగం అన్నీ చెప్పింది మీనాక్షి. తన విదేశీ ప్రయాణం, తన ఉద్యోగం అన్నీ చెప్పాడతను. ఎనిమిదిన్నరకు లేచి, వస్తాను, రేపు సాయంకాలం వెళ్ళిపోతున్నాను, మళ్ళీ ఈ ఊరు వచ్చినప్పుడు కలుసుకుంటాను అన్నాడు. భోజనం చేసి వెళ్ళకూడదు? అడిగింది మీనాక్షి. అతను అప్పుడే వెళ్ళిపోవటం ఆమెకి ఇష్టం లేదు. మీకెందుకు శ్రమ, హోటల్లో భోజనం రెడీగా ఉంటుంది. శ్రమేమున్నది, ఆ కుర్చీ ఇలా తలుపుకు దగ్గరగా లాక్కోండి, మీరు కబుర్లు చెబుతూ ఉంటే క్షణంలో చేసేస్తాను వంట.
జోసెఫ్ నవ్వి, సిగరెట్ కాల్చవచ్చా అడిగాడు. నిరభ్యంతరంగా అని మీనాక్షి వంట ఇంట్లోనికి వెళ్ళింది. అతను కుర్చీ వంటింటి గుమ్మం దగ్గరికి లాక్కుని విదేశాలలో తన అనుభవాలు, అక్కడి ఆచారాలు అన్నీ చెబుతున్నాడు. అరగంటలో మీనాక్షి వంట చేసేసింది. అతను మాట్లాడుతూనే ఉన్నాడు ఆమె వంట చేస్తున్నంతసేపు. ఆమె మనసు అక్కడ లేదు, అతని మాటలు వినటం లేదు. ఎంత సంస్కారం కలవాడు, ఎంత మంచివాడు. తనని చూడటానికి వచ్చాడు, తనని ఇంకా ప్రేమిస్తున్నాడు. అతను క్రిస్టియన్ అని తన తండ్రి ఒప్పుకోడని, క్రిస్టియన్ని పెళ్లి చేసుకుంటే నలుగురు నవ్వుతారని భయపడి అతనిని ఆనాడు ఎంత అవివేకంగా తిరస్కరించింది. అప్పుడే అతన్ని పెళ్లి చేసుకుని ఉంటే ఇన్నేళ్ళు ఎంత హాయిగా గడిచిపోయేవి. తను అతనికి ఇంకా కావాలా? తనంటే అతనికి ఇంకా ఇష్టం ఉందా? లేకపోతే తనని వెతుక్కుంటూ ఎందుకు వస్తాడు? శ్రీరాముణ్ణి, క్రైస్తుని తమకి అడ్డం రానివ్వటం దేనికి? షూస్ విప్పి లోపలికి రండి, వడ్డిస్తున్నాను అన్నది మీనాక్షి. లోపలికి రావచ్చా అడిగాడతను. ఎందుకు రాకూడదు? నేను అంత చాదస్తం మనిషిని అనుకుంటున్నారా? అక్కడ ఏవో పటాలున్నాయి అన్నాడతను షూస్ విప్పుతూ. దేవుళ్ళకి అంత జెలసీ ఉంటుందా? క్రైస్తు భక్తుడు తనని చూడటానికి వీల్లేదని శ్రీరాముడు అంటాడంటే నేను నమ్మను అని కంచం పెట్టింది వంట ఇంట్లో మీనాక్షి. మీరు? అడిగాడు జోసెఫ్ చాప మీద కూర్చుంటూ. నేను తింటాను అని తన కంచం అతనికి ఎదురుగా పెట్టుకుని గిన్నెలు మధ్య పెట్టి కూర్చున్నది. ఇలాంటి భోజనం తిని చాలా ఏళ్ళయింది అన్నాడు చెయ్యి కడుక్కుంటూ. ఏం? ఎప్పుడో కాలేజీలో చదువుకుంటున్నప్పుడు ఒక స్నేహితుడి ఇంట్లో తిన్నాను ఇటువంటి అచ్చతెలుగు భోజనం. బాగాలేదా? అదేమిటి, దివ్యంగా ఉంది అంటూ చెయ్యి తుడుచుకుని హాల్లోనికి వెళ్ళాడు. ఆకులు వేసుకుంటారా అడిగింది. అలవాటు అట్టే లేదు, కానీ వేసుకుంటాను. మీనాక్షి ఆకులు తెచ్చి బల్ల మీద పెట్టి సున్నం సీసా కోసం వంట ఇంట్లోనికి వెళ్ళింది. తిరిగి వచ్చే లోపున అతను నాలుగు ఆకులు తీసుకుని తువ్వాలికి తుడుస్తున్నాడు. ఇలా ఇవ్వండి, నేను సున్నం రాసిస్తాను అని చేతిలోంచి ఆకులు తీసుకుని సున్నం రాసి ఈనెలు తీసి అతనికి అందించింది. Thanks అన్నాడు. మీనాక్షి నవ్వింది. అతను చేతి గడియారం చూసుకుని, తొమ్మిది దాటింది, ఇక నేను బయలుదేరాలి, మళ్ళీ బస్సులు కానీ ట్యాక్సీలు కానీ దొరకవు అన్నాడు. మీనాక్షి తల ఎత్తి అతని కళ్ళల్లోనికి జాలిగా చూసింది.
ఇంకాసేపు కూర్చోండి, వీధి చివరన టాక్సీలు దొరుకుతాయి, ఎంత ఆలస్యమైనా అన్నది. జోసెఫ్ ఆశ్చర్యంతో చూశాడు ఆమెని. ఆహ్వానిస్తోందా? తనకి పరిచయం ఉన్న మీనాక్షి అటువంటి మనిషి కాదే. ఇంకొక సిగరెట్ వెలిగించాడు. మీరు ఒంటరిగా ఇలా ఉండిపోవటానికి నిశ్చయించుకున్నారా? అడిగాడు ఏం మాట్లాడటానికి తోచక. ఇద్దరి మధ్య ఒక రకమైన కొత్తదనం ఏర్పడింది. తనకి పరిచయం ఉన్న మీనాక్షి అటువంటి మనిషి కాదే. ఇంకొక సిగరెట్ వెలిగించాడు. మీరు ఇలా ఒంటరిగా ఉండిపోవటానికి నిశ్చయించుకున్నారా? అడిగాడు ఏం మాట్లాడాలో తోచక. ఇద్దరి మధ్య ఒక రకమైన కొత్తదనం ఏర్పడింది. నేను నిశ్చయించుకోలేదు, నిశ్చయం అవుతోంది అన్నది మీనాక్షి దీనంగా నవ్వుతూ. మీరు పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకుంటే ఎంతమందో యువకులు పరిగెట్టుకుంటూ వస్తారు. మీనాక్షి మళ్ళీ నవ్వి, నమ్మమంటారా అన్నది. ఎందుకు నమ్మకూడదు? అన్నేళ్ల క్రితం మిమ్మల్ని నేను చూసినప్పటికీ ఇప్పటికీ మీలో ఏమీ మార్పు లేదు. అలాగే చిన్నపిల్లలా ఉన్నారు. మీకు పద్దెనిమిదేళ్లంటే ఎవరైనా నమ్ముతారు. ఊరికే అలా పొగడకండి, నిజం అనుకుంటాను. నిజం, అబద్ధమేమీ కాదు. మీరు అప్పట్లాగే అంత అందంగానూ అంత ఆకర్షణీయంగానూ ఉన్నారు. మీనాక్షి కళ్ళల్లో నీళ్లు నిండాయి. రెండు చేతులు మొహానికి అడ్డం పెట్టుకుంది. నేను పొరపాటున ఏమైనా అన్నానా? క్షమించండి అన్నాడతను కంగారుగా. వెక్కి వెక్కి ఏడుస్తోంది మీనాక్షి. ప్లీజ్ క్షమించండి, నేను వెళతాను, అనవసరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను అని లేచాడు. మీనాక్షి మొహానికి చేతులు అడ్డం తీసింది. తల విదిలించింది. ఏమిటండి, ఎందుకు అలా కళ్ళనీళ్లు పెడుతున్నారు అన్నాడు అతను ఏమీ తోచక. నేను ఎవ్వరికీ అక్కర్లేదు, నేనెవరికి కావాలి అన్నది. తల మీద ఒక చెయ్యి వేసి రెండో చేత్తో రుమాలు తీసుకుని ఆమె కళ్ళు తుడిచాడు. మీనాక్షి చటుక్కుని లేచి నిలుచుని అతని ఛాతీ మీద తలవాల్చింది. దగ్గరగా ఆమె అతనికి తగులుతూ అలా అతని మీద వాలేసరికి అతను రెండు చేతులు ఆమె వీపు మీద వేసి గట్టిగా కౌగిలించుకున్నాడు. అతను చూపిన ఆపేక్షకి ఆమె పరవశురాలైంది. రెండు చేతులతో అతని మెడ చుట్టేసి పెదవులు ముద్దు పెట్టుకున్నది. తీయని వాసన, అంతకన్నా తీయని ఆమె పెదవులు, ఆమె మోకాళ్ల వణుకు, ఆమె వేడి ఊపిరి, ఆమె కళ్ళల్లో కాంక్ష.
ఆమె బలం, ఆమె ఆవేశం ఇవన్నీ కలిపి అతన్ని పిచ్చిగా చేశాయి. మీనా, మీనా, ఇక నేను అంటూ ఆమెను ముద్దు పెట్టుకున్నాడు. జోసెఫ్, నీ ఇష్టం, నన్నేమైనా చేసేయి. ఈ ఒంటరితనం, ఈ బ్రతుకు నేను భరించలేను అని అతన్ని మీదకి లాక్కుంది. అంతకు ముందు తనకున్న అభ్యంతరాలన్నీ తోసిపారేసి అనుభవం కావాలనుకుంటోంది. ఆమె ఒళ్ళు, మనస్సు, గుండె అన్నీ కలిసి ఒకటయ్యి అరుస్తున్నాయి. జోసెఫ్, నన్నేం చేస్తావో చెయ్యి, నీ ఇష్టం అని. అతను చటుక్కున ఆమెను వదిలేశాడు. కొంచెం దూరంగా జరిగాడు. మనిద్దరికీ మతిపోయింది, క్షమించు మీనాక్షి అన్నాడు. ఆశ్చర్యంతో అతని వైపు చూసింది ఆమె. ఏమైంది అన్నట్లు. మనం ఇలా చేయటం నీకు నాకు లిండాకి అపచారం అన్నాడు. లిండా? లిండా ఎవరు? నేను పెళ్లి చేసుకోబోతున్న అమ్మాయి, బొంబాయిలో ఉంది. నువ్వు లిండా అనే అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నావా? అడిగింది నీరసంగా. తల ఊపాడు జోసెఫ్. హ్యాటు, సిగరెట్ డబ్బా తీసుకుని వెళ్ళిపోయాడు గుడ్ బై చెప్పి. మీనాక్షిని ఒంటరిగా వదిలేసి ఆమె నైర్మల్యం ఆమెకే వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోగానే మీనాక్షి పక్క మీద పడుకుని భోరున ఏడవటం ప్రారంభించింది. తన అవసరం లేదు అతనికి, తన మీద వాంఛ లేదు అతనికి, తనలో ఆకర్షణ లేదు. అందుకే అలా తనని వదిలి వెళ్ళిపోయాడు. జ్వరమే వచ్చిందో, ఇందాకటి వేడి ఇంకా తగ్గలేదో మీనాక్షికి ఒళ్ళు కాలిపోతున్నట్లున్నది. అభిమానం, రోషం ఎక్కువయ్యాయి. ముందు ఎందుకు చెప్పలేదు తనకి లిండా అనే ప్రియురాలు ఉన్నదని? అబద్ధం, అతనికి ప్రియురాలు లేదు, ఎవరినీ ప్రేమించటం లేదు, పెళ్లి చేసుకుంటానని ఎవరికీ మాట ఇవ్వలేదు. అంతా అబద్ధం. తనని ప్రేమిస్తున్నానని అనుకున్నాడు, అందుకే వెతుక్కుంటూ వచ్చాడు. తనతో అన్నం తిన్నాడు, ఉండిపోమ్మంటే ఉండిపోయాడు. తనని ముద్దులు పెట్టుకున్నాడు, దగ్గరికి తీసుకున్నాడు. కానీ తనలో యవ్వనం లేదు. తనకి ముప్పై ఏళ్ళు. అతనికి ఆకర్షణ పోయింది తన మీద. అతనికి తను అక్కర్లేదనిపించింది, అందుకే వెళ్ళిపోయాడు. అలా అనుకుని ఏడ్చి ఏడ్చి రాత్రి ఎప్పుడో నిద్రపోయింది. మర్నాడు ఆదివారం. ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. నెమ్మదిగా కాఫీ చేసుకుని తాగి కుర్చీలో చతికిలబడి మీనాక్షి ఆత్మపరిశీలన చేసుకోవటం ప్రారంభించింది. జోసెఫ్ మీద తనకి ప్రేమ ప్రేమ ఉంటే పదేళ్ల క్రితం అతను తనని అడిగినప్పుడు తండ్రిని ఎదిరించి అతన్ని పెళ్లి చేసుకునేది. అతనంటే తనకి ఇష్టమా? ఏమో, కొంత స్నేహం ఉండబట్టి, ఇంకొంత ఇష్టం ఉండబట్టి తను క్రితం రాత్రి అలా అంత బలహీనంగా ప్రవర్తించింది.
జోసెఫ్ మీద ప్రేమ వల్ల కాదు, శారీరక బలహీనత వల్ల, వాంఛ వల్ల. తనని జోసెఫ్ నిరాకరించి వెళ్ళిపోయినందుకు తనిక బాధపడకూడదు. పదేళ్ల క్రితం తను జోసెఫ్ని నిరాకరించింది. ఆనాడు తనకి కొన్ని కారణాలున్నాయి. అలాగే ఈనాడు అతనికి కారణాలుండి ఉండవచ్చు. అతని మీద కోపం పెట్టుకోకూడదు. తనదే తప్పు. అతన్ని లోబరుచుకోవటానికి ప్రయత్నించింది. అంతవరకు వచ్చాక అతనెలా నిగ్రహం చూపగలిగాడు? తనలో ఆకర్షణ, వాంఛని రేకెత్తించే ఒంటి అందం పోయింది. తనని ఒకప్పుడు ప్రేమించిన జోసెఫ్ లాంటివాడే తనను ఇలా నిరాకరిస్తే తనని ఎవరు వాంఛిస్తారు? ఏమిటి, మీకు ఆరోగ్యం సరిగా లేదా? డాక్టర్ని చూడరాదు అని ఒకరు. మొహం బాగా పీక్కుపోయింది, చిక్కిపోతున్నారు, మంచి టానిక్ ఏదైనా తీసుకోండి అని ఇంకొకరు. సరిగ్గా తింటున్నట్లు లేరు, బాగా తినాలి, లేకపోతే మంచాన పడతారు అని మరొకరు. ఆఫీసులో అందరూ ఇలా మీనాక్షికి సలహాలు ఇస్తున్నారు. మీనాక్షికి రాత్రిళ్ళు అసలు నిద్ర పట్టడం లేదు. అటు నుంచి ఇటు పొరలాడుతోంది. దిండు మీద తల పెట్టుకుంటుంది. మంచినీళ్లు తాగి వచ్చి పడుకుంటుంది, లేదా చదువుకుంటుంది. చివరికి నిద్ర మాత్రలు తెచ్చుకున్నది. అవి వేసుకున్నా ఒక పట్టాన నిద్ర పట్టలేదు. పట్టినా సుఖమైన నిద్ర రాదు. తెల్లారి లేవగానే తలనొప్పి, బద్ధకం, ఒళ్ళు నొప్పులు. ఆ మాత్రలు వేసుకోవటం మానేసింది. ఏమిటి నికృష్టపు బతుకు అని కుమిలి కుమిలి ఏడ్చేది. రూపరాసే ఉత్తరాలకి కూడా ముక్తసరిగా జవాబులు రాసేది. బతుకులో ఉత్సాహం పూర్తిగా పోతోంది. జోసెఫ్ని గురించి కానీ మరే మగాణ్ణి గురించి కానీ ఆలోచించటం మానేసింది. ఎప్పుడైనా తండ్రిని తలుచుకునేది అంతే. హలో! మీనాక్షి చటుక్కుని వెనక్కి తిరిగి చూసి చిరునవ్వు నవ్వింది. అతను నాగరాజు. అతన్ని చూసి మూడేళ్లయింది. ఈ మూడేళ్లలో అతనిలో ఏమీ మార్పు రాలేదు. నువ్వు ఇక్కడే ఎలక్ట్రిసిటీ బోర్డులో పనిచేస్తున్నావా? అవును. నేను కోయంబత్తూరులో ఉన్నాను, తెలుసా? అన్నాడు. తెలియదు. సెలవు మీద మా ఊరికి వెళ్ళి తిరిగి కోయంబత్తూరుకి వెళుతూ స్నేహితుల్ని చూద్దామని ఇక్కడ దిగాను. అలాగా అన్నది మీనాక్షి. నీకు నా మీద ఇంకా కోపమా? అబ్బే, ఎందుకు కోపం? కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.